My friends, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశిక్కి ఫోన్ కాల్ రావడంతో వెంటనే ఆ ఫోన్లో ఏంటి అవునా, అయితే రేపు ప్రైమ్ టైం న్యూస్లో మనం వెయ్యడానికి మొత్తం కూడా రెడీ చేసేయండి, ఏది కూడా లోటు రాకూడదు, మొత్తం సిద్ధం చేసేయండి అని కౌశికి చాలా సంతోషంగా ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఏంటొదినా ఏమైంది, చాలా సంతోషంగా ఉన్నారేంటి అని న్యూస్ అని దాత్రి అడుగుతూ ఉంటుంది. ఎస్పి షర్మిల ఠాకూర్ గారు ఉన్నారు కదా, ఆవిడ మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు అని కౌశికి చెబుతుంది. దాంతో దాత్రి కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అవును వదినా అని దాత్రి అంటే, ఇంటర్వ్యూ ఎక్కడ అక్క అని కేదార్ అంటాడు. అదే ట్రైనీ సెంటర్ ఉంది కదా, అక్కడే మన ఇంటర్వ్యూ అని కౌశికి చెబుతుంది. వదిన అయితే మీతో పాటు రేపు కూడా అక్కడికి వస్తాము వదిన అని దాత్రి బతిమిలాడుతూ ఉంటే అప్పుడు కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే దాత్రి, వదిన ఎంతో అవసరమైతే తప్ప నేను మీ సహాయం అడగను వదిన, ప్లీజ్ వదిన ఒప్పుకోండి వదిన, మేము కూడా వస్తాం వదిన అని దాత్రి అంటుంది. అప్పుడు కౌశికి సరే అలాగే రండి అని చెప్పడంతో దాత్రికి చాలా చాలా సంతోషం వేస్తుంది. తర్వాత కేదార్తో, కేదార్ రేపు మా అమ్మ నిర్దోషిగా నిరూపించడానికి కావాల్సిన సాక్ష్యాలన్నీ కూడా మన చేతికి వచ్చేస్తున్నాయి. వదినతో పాటు మనం కూడా అక్కడికి వెళ్తున్నాం కేదార్, వెళ్తున్నాం, నాకు ఇది తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంది అని దాత్రి అంటుంటే, అవును దాత్రి మనకి ఎలా అవకాశం వస్తుంది అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను, అవును అసలు అవకాశం వచ్చింది దాత్రి, ఇలా వచ్చింది అని కేదార్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. కౌశికి ఇంటర్వ్యూ తీసుకుంటున్న సమయంలో అనిషియల్గా దాత్రి కేదార్ అక్కడికి వెతుకుతారా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.